ఇలా జరిగిన సంఘటన చెప్పడం ప్రారంభిస్తుంది. ఒకరోజు సింహం తనకి ఎంతకీ ఆహారం దొరకకపోవడంతో అలసిపోయి దాహం వేస్తే చెరువులో నీళ్లు త్రాగి వస్తుండగా ఆశ్చర్యంగా ఒక లేడీ తనకు కనిపించిందని, దాన్ని ఎలాగైనా వేటాడాలని హుషారుగా ముందుకు వెడుతుంది. ఆ జింక దగ్గరికి వెళ్ళగానే జింక సింహాన్ని చూసి అక్కడ్నుండి పారిపోతుంది. కాని వేటగాళ్లు పన్నిన వల ఉచ్చులో జింకకి బదులు సింహం చూస్తుండగానే చిక్కుకుంటుంది. సింహం అటూ ఇటూ చూసేలోపే వల యొక్క తాళ్లు సింహం ఒంటిని చుట్టేసుకుంటాయి. అంతేకాకుండా మొత్తం వల సింహాన్ని బంధించే విధంగా అల్లేసుకుంటుంది. దాంతో సింహంకి ఏమీ అర్థం కాదు. ఇది జింక కొరకు ఏర్పాటు చేసిన వేటగాళ్ల వల అని అర్థమవుతుంది. అంతలోనే వేటగాళ్లందరూ ఒక్కసారిగా వలలో పడ్డ సింహాన్ని బంధించటానికి, సింహాన్ని భయపెట్టడానికి కర్రలతో కొడుతూ అల్లరి చేస్తూ.